మీకు ఇంకా పెళ్ళెందుకు కాలేదు?
డిపార్ట్మెంట్ లో నేనేంటో ప్రూవ్ చేసుకునేదాకా పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను.
ఓహో,
మరి నా ప్రపోజల్?
నేను కొంచెం ఆలోచించుకోవాలి, నాకు కొంచెం టైం ఇవ్వండి.
ఆ ఎంత టైం అయినా తీసుకో, కానీ నువ్వు అని మాత్రం అనుకో, నేను తట్టుకోలేను.
So sweet. నా నిజ రూపం చూపిస్తే మీరు తట్టుకోలేరు. బాయ్.
బాయ్. దీనికి ఒళ్ళంతా కండే, నిజ రూపం చూపించేస్తదంట. చేసుకుంటే దీన్నే చేసుకోవాలి. హోటల్ ఫుడ్ తినక్కర్లేదు. ఎరగదీసే.
వయసులో వంకాయలు, ముసల్తనంలో ములక్కాయలని ఈ వయసులో నీకెందుకు ఇన్ని కూరలు?
వంకాయ ఇగురు పెట్టుకుంటే బాగుంటుందని.
ఒసే బామ్మ, నీకెప్పుడు పెళ్ళైందే?
ఆ నాకు పదహారేళ్ళకే అయింది.
అయితే నువ్వు పదహారేళ్లకే పట్టమంచం మీద పట్లన్నీ నేర్చుకున్నావన్నమాట.
ఇక మొదలు పెట్టిందే.
మరి నా సంగతి ఏంటే? పైటేసి పదహారేళ్లైంది, కట్టు జారిపోతోంది, జాకెట్ కుట్లు ఊడిపోతున్నాయి, లగారన్ కోడిలా పెరిగాను. మరి నా పెళ్ళెప్పుడే?
నీ సిగ్గు చెమడా, నా ప్రాణం తీస్తావే.
మరేం చేయనే? గుండెల మీద గుళ్ళ పేరు ఎగిరెగిరి పడుతోంది, పైరగాలికి బయట ఆగనంటోంది. నా బాధలు నీకెట్టా తెలుస్తాయి? పోనీ ఓ పని చేస్తానులే, కృష్ణానది గట్టు మీదకెళ్ళి డిస్కో డాన్స్ చేస్తాను. ఎవడో ఒకడు లేపుకుపోతాడు, ఆ తర్వాత జాతరే జాతర.
కర్మ కర్మ, రామకోట రాసుకోవాల్సిన వయసులో కామకోట వినాల్సిన కర్మ పట్టింది.
మర్చిపోయాను, ఆ బూతుల పాపయ్యని బావా అన్నాను. మంచం వేస్తాను రావా అన్నాడు. రైట్ చెప్తే లైట్ తీసేస్తా అన్నాడు.
అయ్యో ఆడిస్తున్నావారా, నువ్వేమన్నా దిష్టి తీసి నిమ్మకాయలు దాటావేమే, తిమ్మిరి తిమ్మిరిగా వాగుతున్నావు.
పెంకలో జీడి ఎంత ముదిరిపోయిందో నీకేం తెలుసే? కన్యత్వం నుంచి నేను త్వరగా రిలీజ్ అవ్వాలనుకుంటున్నాను.
నోరు మూసుకోవే తెక్కలదాన, చెత్తకార్చి కుక్కలాగా శివాలు ఎత్తిపోమాక, చుట్టుపక్కల వాళ్ళింటే నవ్విపోతారు.
అసలు అది కాదులేవే నీ భయం. నాకు పెళ్లి చేస్తే ఎమోషన్ లో ఉన్న మా ఇద్దరిని చూసి నీకు ఎమోషన్ వచ్చి ఎక్కడ సెకండ్ సెటప్ పెట్టాల్సి వస్తుందోనని నీ భయం.
నీ అమ్మ కడుపు మాడ, పెద్ద చిన్న లేకుండా వాగుతావా? ఇద్దరిలో ఎదిగావు గాని బుద్ధి లేదు నీకు. ఆగవే, ఆగు, ఆగమంటే దొల్ల.
ఆగను.
కుర్రో కుర్రు కుర్రు, అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ కొండ మీది కనకదుర్గమ్మ పలుకు పలుకు.
ఓ దొరసాని, ఆగమేఘాల మీద లగెడుతున్నావు లగారని కోడిలాగా. నీ పొరసెయ్యి చూపించు, నీ పుంజ ఏడున్నదో చెబుతాం.
ఆ
అవునా, రండి దొరలు, మా మనవరాలు చేయి చూసి చెబుతురు కాని రండి. రోజు పెళ్లి పెళ్లి అని నా ప్రాణం తీసేస్తా ఉంది. ఈ పిల్లకి పెళ్లి ఎప్పుడు అవుద్దో చెప్పండి.
కుర్రో కుర్రు కుర్రు, కోన జాతకం పలుకు పలుకు.
చెయ్యి చూస్తే పాలరాతిలా ఉంది, చేతిలో గీత మాత్రం వక్రంగా ఉందే.
ఆ వక్రం పోయి సక్రంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి.
మేలు చేసే వాడు లేక అంటే పెద్ద దిక్కు కావాలన్న మాట.
కీడు చుట్టుకున్నది
దీని అమ్మా నాన్న స్వర్గంలో ఉన్నారు. దానికున్న పెద్ద దిక్కు నేను ఒకదాన్నే.
గుత్తగొట్టవెందుకమ్మా నీళ్లు లేకుండా?
ఈ బొట్టు పోయినప్పుడే నీ పట్టు పోయింది. ఇంకెవరన్నా ఉంటే పిలిపించు.
ఉన్న ఒక్క మనవడు ఏమైపోయాడో తెలియదు. మూడు నెలలు అయింది ఇంటికొచ్చి.
నా అన్నుంటే నా పెళ్ళ ఆగేదా? ఎక్కడున్నాడో జాడే లేదు.
మీరెక్కడుంటారు దొరలో?
ఊరూర్లా తిరుగుతాం,
హైదరాబాద్ లో మఖాం పెట్టాం.
ఆ ఆ ఊర్లోనే రెడ్డి కాలేజీలో చదువుతున్నాడు. ఫోన్ చేసాం, ఉత్తరం రాసాం, ఇంతవరకు సమాధానం లేదు. మీకు కనిపిస్తే మీ బామ్మ రమ్మందని చెప్పరు?
కుర్రో కుర్రు కుర్రు కుర్రు.
కుర్రు కుర్రు.
హలో జగదమ్మ గారా?
కాదు, జంబలకిడి పంబని. విషయం ఏంటో నాకు చెబితే ఆమె చెవిలో ఊత్తా.
మీ హాస్టల్లో ఉన్న చైతుని చూడ్డానికి మా ఎస్ఐ గారి అమ్మా నాన్నగారు వస్తున్నారు.
ఏంటి చూసేది? చుట్టకట్లు అగ్గిపెట్టే ఎట్టా తంతుందో చూద్దామనా?
తన్నడం కాదండి, మా ఎస్ఐ గారితో పెళ్లి తంతు జరిపించడానికి.
ఆడు దాన్ని చేసుకుంటే నన్నెవరు చేసుకుంటారు? నువ్వు చేసుకుంటావా?
నీకు అభ్యంతరం లేకపోతే సెకండ్ సెటప్ గా పెట్టుకుంటాను. ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
చప్పట్లు కొడుతుంటా. దుప్పట్లు దొరుకుతావా? పెట్టే ఫోను. పిల్లాడి నీకరంత ఉండవు. మొదనష్టపడ మొదనష్టపడ.
ఎవరు తారకం ఫోను?
ఆ మీ బాలాజీ కంటే ముందే ఆ ఎస్ఐ గారు కొట్టేస్తున్నాడు చప్పట్లు.
ఎవరిని చూసి?
ఆ చైతుని చూసి.
ఏంటి నువ్వు చెప్పేది?
ఇంకా చెప్పేదేముంది, నువ్వేమో హాస్టల్ వరండాలో రౌండ్లు వేస్తుంటే ఆ ఎస్ఐ గారి చైతుని చూసి సౌండ్ చేస్తున్నాడు.
చైతు,
అంటే మీరా?
ఎందుకమ్మా అంత కంగారు పడతావు? కూర్చో.
కూర్చోండి.
ముందు ముందు మనం ఒకే ఇంట్లో కలిసి ఉండాల్సిన వాళ్ళం. బళ్ళారిలో మీ అమ్మా నాన్న ఎక్కడుంటారో చెప్పు, నేను వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకువస్తాను. బాలాజీ అదే పనిగా గొడవ చేస్తున్నాడు, రోజుల్లో పెళ్లి జరిగిపోవాలని. ఏంట్రా తల్లి ఆలోచిస్తున్నావు? చెప్పమ్మా, మా బాల అంటే నీకు ఇష్టం లేదా?
మీ బాలాకేంటంటే ముందే చెప్పానుగా, హీస్ అ కాంప్లాన్ బాయ్.
తప్పకుండా నువ్వు నా కోడలు అవుతావని నేను ఆశపడుతున్నాను. మరెవరికో కోడలువైతే నేను భరించలేనమ్మా.
అలాంటి భయం ఏమీ అక్కర్లేదంటీ. నేను ముమ్మాటికి మీ ఇంటి మనిషినే. నన్ను మీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు.
నిజంగానా?
నిజంగా.
చేతిలో చేవి. అమ్మయ్యా, ఆ ఎస్ఐ తన తల్లిదండ్రుల్ని నిన్ను చూడ్డానికి పంపిస్తున్నాడు, అందుకే కంగారు పడ్డాను.
ఎందుకో ఏమన్నా చెప్పారా ఆంటీ?
చెప్పలేదమ్మా, అదే నాకు భయంగా ఉంది.
అదా అదా మీ కంగారు. ఎట్టి పరిస్థితుల్లో నేను మరో ఇంటి మనిషిని కాను. మీరు నిశ్చింతగా ఉండండి.
సరే తల్లి, వాళ్ళు వస్తారు, ఏం చెప్తావో ఏమో. మళ్ళీ మాత్రం వాళ్ళు నీ వంక చూడకుండా చూడు.
సరే, మీరు ధైర్యంగా వెళ్ళండి.
అలాగే.
అత్తకి జోరు అమ్మాయికి పోరు అన్నట్టు అప్పుడే వచ్చేశారా? రండి,
ఏటి అలాగలా కాకుంటున్నాడు?
మీరు కూర్చోండి, నేను అమ్మాయిని తీసుకొస్తా.
అలాగేనండి. అరవకుంటా అలా కూకో కూకోమంటున్నానా?
ఫ్యాట్ వాక్ వద్దు, క్యాట్ వాక్ బెటరు. ఇదిగో మీ అత్తేమో పోట్ల గిత్తలా ఉంది, మీ మామేమో మాగిపోయిన పొట్లకాయలా వీక్గా ఉన్నాడు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే టైటానిక్ షిప్ కి నాటు పడవ కట్టినట్టుగా ఉంది. నీ అందం చూసి ముగ్ధులైపోయి ముహూర్తం పెట్టించేస్తారేమో.
అంతేనంటవా?
ఆ లేకపోతే ఏ సుఖము లేకుండా జీవితాంతం నాలాగే ఉంటావా? పద పద. కొత్త పెళ్లి కూతురారా, కూర్చో. నిదానం, ప్లేటు పగులుతుంది. కూర్చో.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం నమస్కారం. నీ పేరు సేతని మా అబ్బాయి చెప్పాడు.
అవును,
మీ అమ్మ నాన్న ఏడు చేస్తారు?
ఏమీ చేయరు, ఉంటేగా శాతానికి.
అదేటి అదేటి ఇక్కడ నేరా?
ఎక్కడా లేరు.
చెప్పకుండా పోయారైతే
ఏమీ కాదు, చెప్పే పోయారు, చచ్చిపోయారు.
They are dead అనమాట.
నిజం బాయ్యా.
గుడ్డనంటే గుడ్లు జారిపోగలవు, తిన్న కూకో. అమ్మాయి ఏ పాట చదువుకున్నది?
ఎంబే
మేకలు కాస్తున్నాడు ఏంటి అలాగంటున్నాడు?
అమ్మాయి సౌండ్ పార్టీ.
అదేటి నేను అమ్మాయిని అడుగుతుంటే నువ్వు తప్పట కొడుతున్నావు?
అమ్మాయికి సిగ్గు ఎక్కువ.
నాకు ఆడేలా సిగ్గులు మొగ్గలు అంటే నీ సిదివేస్తాను.
అబ్బా
అమ్మాయి ఓ పాలు తీసి అలాగలగలగా అలాగలగలగా ఓ పాలు నాడమ్మా.
నా బంగారం.
అమ్మాయి అలాగే గలగలగలమని వెళ్ళిపోయి వచ్చేయమ్మా.
భలే నడిచేసింది.
ఇదిగా వాడపిల్లంటే వాళ్ళ వంశలా నడాలా. కూకో అమ్మా కూకో.
కోకో కోకో.
చిన్నప్పుడు మీరు కూడా ఇలగలగలగలగ నడిచేవాళ్ళ?
అచ్చచ్చే, ఇదిగా అమ్మాయి గలగల గలగమని నడిచేస్తే నాకు బాగా నచ్చేసింది అయ్యా.
నాకు కూడా
అది నీకు అవసరమా? గుర్తట్టుకుని గుంజేసానంటే గిలగిల గిలగిలగిల ఆడుకోగలవు, నోరు మూసుకుని కూకో. అమ్మాయి నన్ను ఉన్నమాట ఉన్నట్టు అత్తని ఏటనుకోకమ్మా.
అలాంటి అత్తంటేనే నాకెంతో ఇష్టం.
నీ శరీరం మీద అన్ని పుట్టినయేనా, పెట్టుడు ఏమన్నా ఉన్నాయా?
ఆ దేవుడిచ్చిన సంపద నాలాగా పెట్టుకునే కర్మ దానికెందుకు? అన్ని పుట్టుడువే.
పోన్లే అమ్మా, మా అబ్బాయి అదృష్టవంతుడు.
ఇక నాలాగా.
ఏటి వన్నిటిలోకి నువ్వు వచ్చేస్తావేటి? వెనక్కి వెనక్కి నొట్టనొట్టలాగా తిన్న కూకోకుంటున్నా సా. అమ్మాయి నీ ఒంటి మీద ఎంత ఉంటుంది ఏటి?
ఏంటి?
కొవ్వు.
కొవ్వు లేదు పువ్వు లేదు, నన్ను అడిగింది బంగారం.